Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తరగతి గదిలో దేశ భవిష్యత్తు ఉంటుందని చాటి చెప్పిన ఆచార్యులు సర్వేపల్లి రాధాకృష్ణన్. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని పురస్కరించుకుని మరియు ఉపాధ్యాయ వృత్తికి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు తెచ్చిన గుర్తింపు గౌరవమునకు గాను ప్రతి సంవత్సరం వారి పుట్టినరోజు అయిన సెప్టెంబర్ 5న ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. భావి భారతావనికి ఉపాధ్యాయులే రూపకర్తలు. గొప్ప ఉపాధ్యాయుల వల్లే గొప్ప గొప్ప వ్యక్తులు, దిగ్గజాలు తయారవుతారు. భావి పౌరులకు విద్య, విజ్ఞానాన్ని అందించి సరైన దిశానిర్దేశం చేయడం ద్వారా జాతి నిర్మాణంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషిస్తారు. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకుని Vasavi Club Bhagyanagar elite president madam Ashwin Kumar, secretary అరుణార్థులు రమేష్ కుమార్, treasurer Jagini Naveen Kumar ఆధ్వర్యంలో ఎన్ఎస్టీవీ వారి కేంద్ర కార్యాలయం సికింద్రాబాద్ నందు ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించి వివిధ రంగాలలో ఉత్తమ సేవలు కనబర్చిన వారికి పురస్కారాన్ని అందించారు. ఈ నేపథ్యంలో విద్యారంగానికి చెందిన రిటైర్డ్ టీచర్ ముదిగొండ విశ్వప్రసాద్ గారికి వారి విశిష్ట సేవలకు గుర్తింపుగా పురస్కారాన్ని ఇంజనీరింగ్ భాగంలో అందజేశారు. డాక్టర్ డిఎస్ శెట్టి గారికి మరియు వాసవి క్లబ్ భాగ్యనగర్ ఎలైట్ వారికి సేవలందించినందుకు గాను కెఏ రామయ్య గారికి ఉత్తమ శ్రేయోభిలాషి పురస్కారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ భాగ్యనగర్ ఎలైట్ మెంబర్స్తో పాటు మాస్టర్ ముదిగొండ విశ్వప్రసాద్ గారి సెంట్ మార్క్స్ స్కూల్ 1990 బ్యాచ్కు చెందిన శిష్యులు ఆనంద్, అశ్విన్, సుభాష్, పూర్ణచందర్, దేవేందర్, డేవిడ్, రఘునందన్ తదితరులు పాల్గొని ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా వారి గురువు గారిని ఘనంగా సత్కరించారు.
వాసవి భాగ్యనగర్ ఎలైట్ మేము Teachers Day, Engineers Day, శ్రేయోభిలాషి డే ఈ మూడు ప్రోగ్రామ్స్ ఇవాళ చేస్తున్నాము, సత్కరిస్తున్నాము. మా టీచర్ని, మా శ్రేయోభిలాషి ఇంజనీర్ గారిని ముగ్గురిని సన్మానిస్తున్నాము. అండ్ నేను thanks చెప్తున్నా ఎన్ఎస్టీవీ సుభాష్ గారికి డూయింగ్ this opportunity మాకు ఇస్తున్నందుకు ఇక్కడ. Thank you so much.
అందరికీ నమస్కారాలు. నా పేరు కేఏ రామయ్య. నేను వాసవి క్లబ్ భాగ్యనగర్ ఎలైట్లో సభ్యుణ్ణి. ఈ సందర్భంగా ఇవాళ ప్రోగ్రాం చేస్తున్నామని మన ప్రెసిడెంట్ అశ్విన్ గారు చెప్పారు. ఇవాళ చేసే ప్రోగ్రాము మనం సమాజానికి సేవ చేస్తున్నటువంటి ఇంజనీర్లకి, శ్రేయోభిలాషులకి, టీచర్లకి ఇవాళ సన్మానం చేస్తున్నాము. ఇది మాకు చాలా గౌరవంగా అనిపిస్తుంది. అయితే ఈ సందర్భంగా ఒకటి రెండు మాటలు మా సంస్థ గురించి చెప్పాలనుకుంటున్నాము. మా సంస్థ పేరు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అన్నమాట. ఈ సంస్థని కేసీ గుప్తా గారని ఒక మంచి సంఘ సేవకుడు, ఫ్రీడమ్ ఫైటరు ఆయన స్థాపించారు. ఆయన అడుగుజాడల్లో ఆ సంస్థ బాగా వ్యాప్తి చెందుతుంది. ప్రస్తుతం తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, ఇంతేకాకుండా వేరే విదేశాల్లో కూడాను చాలా వ్యాప్తం చెందింది. అయితే ఏంటి మా సంస్థ చేసే కార్యక్రమాలంటే ముఖ్యంగా మేము విద్య విషయంలో, ఆరోగ్యం విషయంలో చేస్తుంటాము. అది కాకుండా గోసేవ ఎక్కువ చేస్తుంటాము, అన్నదానాలు చేస్తుంటాము. ఈ రకంగా ఎన్నో రకాలుగా సమాజ సేవ చేస్తున్నారు. మా సంస్థలో ఎన్నో వందల వేల క్లబ్బులు ఉన్నాయి త్రూఅవుట్ the వరల్డ్లో. ఎన్నో ఆ క్లబ్బుల ద్వారా సేవ నడిపిస్తుంటాము. మా క్లబ్కి వేరే ఎవరు డొనేషన్స్ ఇవ్వాల్సిన పని లేదు. మా సభ్యులే అన్ని డొనేషన్లు ఇచ్చుకుంటూ అన్ని కార్యక్రమాలు చేస్తుంటారు. అయితే మా ఈ సేవా కార్యక్రమాలు కాకుండా ఇప్పుడు చెప్పినట్లుగా మేము సమాజంలో సేవ చేస్తున్న వాళ్ళకి కూడాను సన్మానించి వాళ్ళని ఉత్తేజపరచడానికి కూడా అదొక కార్యక్రమం అనమాట. అందరికీ నమస్కారం. Thank you. On record our sincere gratitude to Doctor DS Shetty, engineer, for displaying an exemplary role as an engineer and inspiring the humanity with his noteworthy contribution. His contribution has enriched the society beyond our verbal expression. We feel honored to confer on him Outstanding Engineering Award 2024, presented on Thursday, the 5th September 2024, at a specially organized event.
And first of all, let me extend my warm wishes to all teachers on this day. Happy Teachers' Day to all. And I want to say special thanks to our Vasavi Club, Bhagyanagar Elite Society, and most importantly, Ramay Garu, Ashwin Garu, for their wonderful service to the society and encouraging many professionals who are all contributing their, I can say, knowledge to the society upliftment. And they have selected me. So I'm very, very thankful to the organizers of this Vasavi Club. And definitely being Vasavi, I mean, in particular Arya Vaishya, it is very proud and proud moment for all of us. So I'm once again sincerely express my thanks to the Vasavi Club, Bhagyanagar Elite Society. Thank you.
Mudigonda Vishwaprasad, Telugu teacher, Saint Mark School వారికి సన్మానం జరుగుతుంది.
We, the members of Vasavi Club Bhagyanagar Elite, place on record our sincere gratitude to Sri Mudigonda Vishwaprasad, Telugu teacher from St. Mark's School, for displaying an exemplary role as an academician and standing as a source of inspiration to the student community. His contribution has enriched the society beyond our verbal expression. We feel honored to confer on him this Excellency Award 2024, presented on Thursday, the 5th day of September 2024 at Teachers' Day celebrations, presented on behalf of President, Secretary, Treasurer and members of Vasavi Club, Bhagyanagar Elite. Thank you.
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, ఆచార్య దేవతాభ్యో నమః, సకల దేవతాభ్యో నమః. ఈనాడు శ్రీ వాసవి క్లబ్ ఎలైట్ వారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ గురు పూజోత్సవ కార్యక్రమానికి మా చిరంజీవులు అందరూ ఇక్కడ పూర్వ విద్యార్థులు ఉన్నారు. వారందరూ ఎంతో అభిమానంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఈ సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరినప్పుడు ఉపాధ్యాయుడిగా నేను పడినటువంటి ఆనందం అనిర్వచనీయం, అవ్యక్తమైనటువంటి ఆనందాన్ని పొందాను నేను. ఎందుకంటే మా ముందు మా దగ్గర చదువుకున్నటువంటి పిల్లలు ఇంత గొప్పగా ఎదిగి సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు పొంది వివిధ హోదాల్లో పనిచేస్తూ ధార్మిక సేవా సంస్థల్లో పాల్గొంటూ వాసవి క్లబ్ లాంటి సంస్థల ద్వారా సామాజిక సేవ చేస్తున్నటువంటి వీరికి నా హృదయపూర్వక శుభాశీస్సులు, శుభాభినందనలు, శుభాకాంక్షలు. ఈ భూమండలం అంతా కూడా అష్టదిగ్గజాలతో నిరంతరము మోస్తుంది. ఆదిశేషుడు తన పడగ మీద నిలుపుతున్నాడు అనేటువంటి మాట ఎంత నిజమో, వాసవి క్లబ్ లాంటి ధార్మిక సేవా సంస్థలు ధర్మాన్ని ఆ విధంగా 4 కాలాల పాటు నిలపగలుగుతున్నాయంటే అతిశయోక్తి ఏమీ లేదు. దానికి ఎంతగానో వారిని అభినందిస్తున్నాను. ఒక మాట చెప్పాలని ఉంది.
విద్యా దదాతి వినయం వినయాత్యాతి పాత్రతాం పాత్రత్వాం ధనమాప్నోతి ధనాధర్మం తతస్సుఖమని. విద్య ఎంత గొప్పదో చిన్ననాటి నుంచి కూడా ఆది గురువు అయిన మన అమ్మ దగ్గర నుంచి కూడా మనం వింటూనే ఉన్నాం. విద్య వినయాన్ని నేర్పిస్తుందట. ఎలా మసలుకోవాలి, ఎవరిని ఏ విధంగా గౌరవించాలి అనేటువంటి విషయాలను, గుణాలను మనలో కల్పిస్తుంది. విద్యా దదాతి వినయాత్యాతి పాత్రతాం. ఆ వినయం ద్వారా మనకు ఒక స్థితి ఏర్పడుతుంది, ఎగ్జిస్టెన్స్ ఏర్పడుతుంది. ఆ ఎగ్జిస్టెన్స్ ద్వారా, ఆ పాత్రత ద్వారా మనకు ధనము, అష్టైశ్వర్యాలు మనం చేరుతాయి. ధనమాప్నోతి, తద్వారా ధనా ధర్మం తదసుఖం. అలా ఐశ్వర్యవంతులైనటువంటి కారణంగా మరి ఐశ్వర్యాన్ని ఉపయోగిస్తూ దాన ధర్మాలు చేస్తూ, ధార్మిక కార్యక్రమాలు చేస్తూ, విశేషంగా సామాజిక సేవ చేస్తూ తరిస్తూ ఉంటారు. మరి ఈనాడు నా చిరంజీవులైనటువంటి ఈ పిల్లలందరూ కూడా అశ్విను, హర్షవర్ధను, సుభాషు, పూర్ణచందరు, దేవేందరు, ఆనంద్, డేవిడ్, ఓ డేవిడ్, <laughs> వీళ్ళందరినీ కూడా ఎంతో ఆనందంగా ఉంది. మరి ఈ క్లబ్ను ముందుకు నడిపిస్తున్నటువంటి ఆ రథ సారథులను కూడా అభినందిస్తూ, నాతో పాటు ఈనాడు సన్మానాన్ని పొందినటువంటి శెట్టి గారిని అభినందిస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని నాకు కలిగించినటువంటి మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతాంజలు చెల్లించుకుంటూ స్వస్తి.
ఇది శ్రేయోభిలాషి డే సన్మానిస్తున్నాం రామయ్య గారికి.
K. Ramaiah, Chartered President, Vasavi Club, Bhagyanagar Elite, for an excellent exemplary role displayed as a Vasavian and being a source of inspiration to the Vasavians. His contribution has enriched the society beyond our verbal expression. We feel honored to confer on his this outstanding Shreyobhilashi Award presented on Tuesday, 5th day of September 2024 at special event organized.
Subhash గారికి very very thanks to giving this opportunity to do the program in his premises. Thank you.